తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారమంతా కూడా చాలా శుభవార్తలు మీరు వింటూ ఉంటారు. చాలా రోజులుగా పెళ్లి గురించి మీరు ప్రతి పనిని కూడా పెళ్లి అనగానే ఆమె దూరం పారిపోవడం, పెళ్లి ప్రయత్నాలు అనగానే భయపడిపోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నటువంటి మీరంతా కూడా మీ అందరికీ కూడా పెళ్లి గడియలు ఆరంభమైనాయి. కళ్యాణ వేళ వచ్చింది. పెళ్లికి అందరూ కూడా సన్నద్ధమవుతారు. మీకు కళ్యాణంలో కళ్యాణాన్ని ఇచ్చేటువంటి గ్రహాల అనుగ్రహం మీకు చాలా చక్కగా ఉంది. ముఖ్యంగా ప్రతి ఆదివారం కూడా సూర్యునికి సంబంధించినటువంటి స్తోత్రాలు చేసుకోవడం, సూర్య ఆలయాన్ని దర్శనం చేసుకోవడం, ఇంకా అవకాశం ఉన్న వాళ్ళు కోనార్కులో సూర్య దేవాలయాన్ని లేదా అరసవెల్లి సూర్య దేవాలయాన్ని దర్శించుకోవడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు మీరు పొందుతారు. సూర్యుడి యొక్క అనుగ్రహం మీకు కూడా ఆత్మశక్తినిస్తాడు సూర్యుడు అని చెప్తాడు. అలాంటి గొప్పనైనటువంటి శక్తి మీకు సూర్యుడి ద్వారా లభించి అన్ని శుభకార్యాల్లో మీరు పాలు పంచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఉద్యోగంలో కానీ, ఇంట్లో కానీ, వ్యాపారంలో కానీ ఆదాయ మార్గాలు కూడా మీకు పెరుగుతూ ఉంటాయి. ఇంట్లో అందరితో, పెద్దవాళ్ళందరితో గొప్పనైనటువంటి ఆశీర్వాదాలు మీరు పొందుతూ ఉంటారు. మీ పెద్దల ద్వారా కుదిర్చినటువంటి పెళ్ళిళ్ళు మీకు సూచనగా కనబడుతూ ఉన్నాయి.